అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నెలలుగా తమ సమస్యలపై దృష్టి సారించడం లేదని ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది ఈ సమయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది పండుగల సమయంలో ఉద్యోగులకు శుభవార్త వినిపించేందుకు సిద్ధమైనట్లు సమాచారం మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీతో జరిగిన సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లపై కదలెక్క వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి ప్రభుత్వం ఆహ్వానం మేరకు హైదరాబాద్ లోని రాష్ట్ర సచివాలయంలో మంగళవారం జరిగిన మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీతో ఉద్యోగ సంఘాలు సమావేశమయ్యాయి తెలంగాణ ఉద్యోగులు ఉపాధ్యాయుల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ ప్రతినిధులు సమావేశమయ్యారు ఈ సమావేశంలో తమ పెండింగ్ సమస్యలపై ప్రభుత్వంతో చర్చించారు కరువు పిఆర్సీ పెండింగ్ బకాయిలు బిల్లుల చెల్లింపులపై ప్రయత్నం చర్చించినట్లు సమాచారం ఇక పెండింగ్ సమస్యల పరిష్కారంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క మంత్రి శ్రీధర్ బాబు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు ఆధర్వంలో జేఏసీ ప్రతినిధులు చర్చించగా కీలక అంశం కొలికి వచ్చినట్లు తెలుస్తుంది అధికారులు కమిటీతో ఉద్యోగుల జేఏసీ సమావేశంలో ప్రతి అంశంపై సానుకూలమైన వైఖరితో చర్చలు జరిగాయని జేఏసీ నాయకులు తెలిపారు తాము ఎప్పటి నుంచో కోరుతున్న నగదు రహిత చికిత్స కోసం హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని దీనికోసం విధి విధానాలతో ఉత్తర్వులు జారీ చేస్తామని ఖచ్చితమైన హామీ ఇచ్చినట్లు ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రతినిధులు తెలిపారు అలాగే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం వారితో ప్రత్యేకంగా ఒక సమావేశం నిర్వహించనున్నట్లు ప్రభుత్వం తెలిపిందని చెప్పారు పెండింగ్ బిల్లులను నెలకు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు ఇచ్చి వాటిని క్లియర్ చేస్తామని నర్సింగ్ డైరెక్టరేట్ ని కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని ప్రయత్నం తెలిపినట్లు వెల్లడించారు అలాగే విజిలెన్స్ ఏసీబీ కేసులు ఎదుర్కొంటున్న ఉద్యోగులు రెండేళ్లకు పైగా సస్పెన్షన్ లో ఉన్నవారికి క్రమంగా పోస్టింగ్స్ ఇవ్వనున్నట్లు జేఈసీ ప్రతినిధులు తెలిపారు ఉద్యోగులు ప్రయత్నం వేరువేరు కాదని ప్రకటించారు